ఫోన్ ట్యాంపింగ్ విషయంలో మహా టీవీ ప్రసారాల మీద బీఆర్ఎస్కు సంబంధించినటువంటి కొంతమంది దుండగులు కార్యాలయం మీదనే దాడి చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి టీవీలు ధ్వంసమైనాయి. అట్లాగే కొంతమంది అందులో పనిచేసేటటువంటి సిబ్బందికి గాయాలైనాయి, రక్తం కూడా కారినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కార్యాలయం అంతా కూడా చూస్తే అద్దాలన్నీ కూడా ధ్వంసమైనాయి, బయట కార్లు ధ్వంసమై ఉన్నాయి. పూల కుండీలు తీసేసి ఎత్తేసి కార్యాలయం మీద దాడి చేశారు. ఆ ఘటనకు సంబంధించి ఈ రకమైనటువంటి దాడి చేయడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ దాడికి పాల్పడ్డటువంటి వాళ్ళను చట్టపరంగా అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీడియాలో వచ్చినటువంటి ప్రసారాల మీద ఏదైనా అభ్యంతరాలు ఉంటే వాటి గురించి వాళ్ళు కూడా వివరించవచ్చు, వాళ్ళు కూడా వాటిని ఖండిస్తూ మాట్లాడవచ్చు. ఇంకా అంతకంటే అది ఇబ్బందికరమైనటువంటి అంశంగా అవాస్తవాలు అయి ఉంటే లీగల్గా కూడా ప్రొసీడ్ కావడానికి అవకాశాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా వదిలేసి యాభై మందిని గుంపేసుకొచ్చి గుండాలను తీసుకొచ్చి దాడి చేసి ప్రసారాలని నిలిపివేయాలని లేదా గొంతు నొక్కేయాలని చెప్పి మీడియా గొంతు నొక్కేయాలని చెప్పి భావిస్తే ఆ రకంగా భావ్యం కాదు. ఆ పద్ధతుల్లో వీటిని అణచడం సాధ్యం కాదు. జర్నలిస్టులు ప్రజా వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయడం కోసమే మీడియా కానీ జర్నలిస్టులు పత్రికలు పనిచేస్తాయి. అలాంటి వాటి మీద ఈ దాడులు చేసేటటువంటి దాన్ని ప్రజాస్వామిక వ్యవస్థలో ఇది కుదరదు. ఇదంతా కూడా నియంతృత్వ ధోరణి అనేటటువంటిది వస్తుంది, గూండా రాజ్యం కొనసాగినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి అరాచకాలకు పాల్పడ్డటువంటి వాళ్ళను చట్టపరంగా కఠినంగా శిక్షించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.